నమస్కారం, KR five news కి స్వాగతం. బాసర ట్రిపుల్ IT విద్యార్థి స్వాతిప్రియ ఆత్మహత్యపై విచారణ జరిపించాలి. pdsu pyl Basara triple ఐటీలో పీయూసీ రెండవ సంవత్సరం చదువుతున్న స్వాతిప్రియ ఆత్మహత్యపై సిబిఐ విచారణ జరిపించాలని pdsu జిల్లా ప్రధాన కార్యదర్శి జన్నారపు రాజేశ్వర్, pyl జిల్లా అధ్యక్షులు వనమాల సత్యంలో డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నిజామాబాద్ నగరంలో కొలగల్లి నీలం రామచంద్రయ్య భవన్లో pdsu మరియు pyl ఆధ్వర్యంలో పత్రికా విడుదల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఏ యూనివర్సిటీలో లేని ఆత్మహత్యలు ఒక ట్రిపుల్ ఐటీలోనే ఎందుకు జరుగుతున్నాయని, గత కొన్ని నెలల క్రితం అరవింద్, శిరీష, బబ్లు, దీపిక అనే విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారని, ప్రతి విద్యా సంవత్సరం పదుల సంఖ్యలో విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, విద్యార్థుల ఆత్మహత్యలకు కారణాలను ప్రభుత్వం బయటపెట్టకుండా ప్రతి ఆత్మహత్యకు వ్యక్తిగత కారణాలను జోడించి చూపిస్తున్నారని, విద్యార్థులతో మాట్లాడనివ్వకుండా క్యాంపస్లో విద్యార్థి సంఘాలను ఆత్మహత్యల కారణాలు తెలుసుకోవడానికి గత సంవత్సరం రేవంత్ రెడ్డి గారే గోడ దూకి లోపలికి పోయారని, వరుసగా జరుగుతున్న ఆత్మహత్యలపై సిబిఐ లేదా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని, బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో pdsu pyl నాయకులు గొంట్యాల రమేష్, దేవిక, భాస్కర్, నిఖిల్, రాజు, మనోజ్ తదితరులు.
నేడు ఈరోజు విద్యార్థులకు ఎక్కడ కూడా రక్షణ లేకుండా పోయింది. మొన్న ఇక్కడ పాలిటెక్నిక్ యూనివర్సిటీలో ఒక అమ్మాయి చనిపోయింది. అంతకుముందు త్రిబుల్ ఎయిట్లో అరవింద్ కానీ, దీపిక కానీ, బబ్లు కానీ, రక్షిత కానీ ఇలా అనేక మంది విద్యార్థులు చనిపోతున్న ఈరోజు ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. త్రిబుల్ ఎయిట్లో ఏం జరుగుతున్న విషయాలను ఈరోజు బహిర్గతం చేయాలి. అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్స్ను కూడా వెంటనే మార్చాలి. అక్కడ విద్యార్థి సంఘాలను కూడా అలో చేయాలని ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థి కుటుంబానికి ప్రభుత్వం వెంటనే న్యాయం చేయాలి. అక్కడ ఆ ఆత్మ ఆత్మహత్యలపై సీరియస్గా ఉండాలని చెప్పేసి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పీడిఎస్ పీవైఎల్గా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. లేనిచో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.